ఆనాకాలం షురువైనప్పటి సంధి హెల్మెట్లకు బగ్గనే గిరాకీ పెరిగిందటుల్లో. బండి లేకున్నా కూడా చాలా మంది హెల్మెట్లు కొనుక్కుంటున్నారట. ఓ గౌరమ్మ, నువ్వేం చెప్తున్నావో నీకన్నా అర్థమవుతున్నదా? ఆనాకాలంలో ఛత్రీలకు రెయిన్ కోట్లకు గిరాకీ పెరుగుతుంది కానీ హెల్మెట్లకు గిరాకీ పెరుగుడేంది అని మీరు నా మీదకి గరం కాకుండా గీ వార్త చూడుర్రి, అసలు ముచ్చటేందో మీకే పూరాగెరికైతుంది.
ఇదేంది వానకాలం అని హెల్మెట్లని ఏదేదో చెప్పి పశువుల దవాఖాన చూపిస్తున్నారేంది అని పరిశాన్ అవుతున్నారా? కాకుర్రి కాకుర్రి, అసలు ముచ్చటేందో గీ దవాఖాన లోపలికి పోతే తెలుస్తుంది. ఇగో గిది అన్నట్టు అసలు ముచ్చట. మంచిర్యాల జిల్లా కాశీపేట కాడున్న పశువుల దవాఖానల పరిస్థితి గింత అధ్వానంగా తయారైందట. అందుకే ఈడ డ్యూటీ చేయాలంటే ఖచ్చితంగా హెల్మెట్లు పెట్టుకోవాల్సిందే అని చెప్తున్నారు గీ డాక్టర్ సారు.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ తిరుపతి. నేను గత పదమూడు సంవత్సరాల నుంచి ప్రాథమిక పశు వైద్య కేంద్రము కాసిపేటలో పనిచేస్తున్నానండి. అయితే మా పశు వైద్య భవ కేంద్రం యొక్క భవనము చాలా శిథిలావస్థకు చేరుకున్నదండి. మొత్తం వర్షాకాలం వచ్చిందంటే మొత్తం లోపల నీళ్ళన్నీ అడుస్తూ ఉంటాయండి, నీళ్ళన్నీ లీక్ అవుతూ ఉంటాయి. అయితే గత ఆరు సంవత్సరాల క్రితమే ఇది మన పెచ్చులు ఊడి పడిపోవడం స్టార్ట్ అయిందండి. ఫస్ట్ స్టోర్ రూమ్లో ఊడి పడిపోవడం జరిగింది. అప్పటి నుంచి స్టోర్ రూమ్లోకి మేము ఎవరం వెళ్ళట్లేదు. ఒకవేళ అత్యవసరమై వెళ్ళాల్సి ఉంటే కంపల్సరీ హెల్మెట్ ధరించే వెళ్తామండి. ఎందుకంటే ఆ పెచ్చులు ఊడినాయి, ఊడి ఎప్పుడు పడతాయో తెలియదు. ఇది ప్రాణానికి ప్రమాదం కాబట్టి నేను మా సిబ్బందికి కూడా అదే జాగ్రత్తలు చెప్తా. ఈవెన్ నేను కూడా లోపలికి వెళ్ళినా మేము హెల్మెట్ ధరించే వెళ్తామండి.
నిన్న కూడా పెచ్చులు ఊసి ఒక ఆయన మీద పడుతుండేనట. కిస్మత్ మంచిగుండి ప్రమాదం తప్పిందట.
నిన్న కూడా చాలా పెద్ద ప్రమాదం తప్పిందండి. మా అటెండరు నా రూమ్లోకి వెళ్ళి కిటికీ మన కిటికీ డోర్స్ తెరిచి ఇట్లా బయటికి వచ్చారండి. బయటికి రావడంతో పెద్ద సౌండ్ వచ్చింది. పోయి లోపలికి వెళ్ళి చూసేసరికి మొత్తం నా టేబుల్ మీద పై కప్ అంతా కూలి పడిపోయిందండి. నా చైర్ మీద, నా టేబుల్ మీద.
గిది ఒక్కటే కాదుళ్ళు, గీ వానకాలంలో చాలా సర్కారు బడుల్లా చాలా సర్కారు దవాఖానల పరిస్థితి గిట్లనే ఉంటది. అయ్యా సర్కారులు జర్ర శిథిలావస్థలున్న సర్కారు దవాఖానలను బళ్ళ గురించి జల్దిన పట్టించుకోర్రి, లేకపోతే అందరు గిట్లనే నెత్తికి హెల్మెట్లు పెట్టుకొని ఎప్పుడు ఏమవుతుందో అని బిక్కు బిక్కు అనుకుంటా ఉండాల్సి వస్తుంది అని అంటున్నారు ఈ దవాఖాన పరిస్థితి చూస్తున్నోళ్ళు.